Hello guys, ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలా మంది కూడాను మొబైల్స్ ఎక్కువ వాడుతున్నారు. ముఖ్యంగా మొబైల్ లేకపోతే, అంటే ఊపిరి లేకపోయినా పర్లేదు కానీ మొబైల్ లేకపోతే చాలా ఇబ్బంది అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. సో ఈ క్రమంలో మొబైల్కి సంబంధించి అసలే రాబోతోంది సమ్మర్ కదా. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే చాలా దగ్గరలో కూడాను మొబైల్ పేలిపోవడం, సో పౌచ్లు జోబులో పెట్టుకున్న ఫోన్స్ పేలిపోయి జనాలు చనిపోవడం సో రీసెంట్గా చూస్తున్నాం. సో ఓవరాల్గా దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటరు అని చెప్పి రోజు మనం మాట్లాడుకోబోదాం. ఏంట్రా కొత్త జోన్ ఎంచుకున్నాడా శివ అని అనుకోవద్దు. సో మన సెక్యూరిటీ కోసమే. సో మన ఛానల్ చూడాలన్నా కూడా ప్రతి ఒక్కరు ఫోన్లోనే చూస్తున్నారు కాబట్టి సో మీరందరూ కూడా మీ ఫోన్స్ని జాగ్రత్తగా పెట్టుకుంటే మా ఛానల్ ఇంకొంచెం కొంచెం డెవలప్ అవుద్దని మా ఆశ. సో ఓవరాల్గా ఫోన్కి సంబంధించి బేసికల్గా మనం చేసే తప్పులు ఏంటంటే, నార్మల్గా రేపు మార్నింగ్ మనకి డ్యూటీ ఏదో ఉంది, రేపు మార్నింగ్ వర్క్ ఏదో ఉంది అన్నప్పుడు నైట్ పడుకునేటప్పుడు ఏం చేస్తామంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి అలానే వదిలేస్తాం. సో కంటిన్యూగా నైట్ అంతా ఛార్జ్ అవటం వల్ల ఫోన్ అనేది హీట్ అయిపోతుంది అండ్ ముఖ్యంగా బ్యాటరీ ఉబ్బిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందువల్ల నైట్ టైం ఛార్జింగ్ పెట్టుకోవడం కాకుండా మీరు మార్నింగ్ ఎన్ని గంటలకైతే వెళ్ళాలనుకున్నారో దానికి వన్ అవర్ బిఫోర్ కానీ అలారం సెట్ చేసుకొని ఫోన్ ఛార్జింగ్ పెట్టారు అనుకోండి, ఫోన్ బ్యాటరీ ప్రాబ్లం ఉండదు అండ్ అలానే మీరు ఛార్జింగ్ లేదని ఫీల్ అవ్వాల్సిన పని లేదు. సో ఇక నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా సరే ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ప్లాన్ చేయండి. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే చాలా మంది కూడాను ఫోన్ ని ఛార్జింగ్ పెట్టి యూజ్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల రేడియేషన్ పెరిగిపోవడమే కాకుండా ఫోన్ హీట్ అనేది విపరీతంగా పెరిగిపోద్ది. సో అందువల్ల చాలా మంది నిపుణులు చెప్పే విషయం ఏంటంటే వన్స్ ఒకసారి ఛార్జింగ్ ప్లగ్ లో ఛార్జ్ పెట్టిన తర్వాత సో ఆఫ్టర్ మీరు ఛార్జింగ్ ఏమంటారు ఫోన్ యూజ్ చేయాలన్నా సరే ఫోన్ ఛార్జింగ్ లో తీసేసి యూజ్ చేయడం మంచిది. లేదంటే ఆ హీట్ వల్ల ఫోన్ పేలిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ వచ్చేటటువంటిది సమ్మర్ కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫోన్ విషయంలో. సో ఇక థర్డ్ వన్ కానీ చూసుకున్నట్లయితే ఫోన్ ఎప్పుడైనా సరే టెంపరేచర్ కాస్త కంట్రోల్లో ఉండేటటువంటి ప్లేస్లో ఛార్జ్ పెట్టడం మంచిది. లేదా ముఖ్యంగా ఏసీ రూమ్స్ వాటిలో ఛార్జ్ పెట్టడం ఇంకా మంచిదని చెప్తున్నారు. సో ఒక హీట్ ఉండేటటువంటి ప్లేస్లో మళ్ళీ మీరు ఛార్జింగ్ పెట్టారంటే ఆ హీట్కి ఆ రేడియేషన్స్కి ఫోన్స్ అనేవి పేలిపోయేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ క్రమంలో ఏంటంటే ఫోన్స్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఫోన్స్ మనకి చాలా ముఖ్యం కాబట్టి సో ఛార్జ్ పెట్టేటప్పుడు ఫోన్ బ్యాటరీ కాదు, ఫోన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి చూసుకొని ఛార్జ్ పెట్టండి ఎటువంటి ప్లేస్లో పెడుతున్నాం అని చెప్పి. సో దీన్ని కూడా పాటించారంటే మీ ఫోన్ మీ చేతిలో సేఫ్గా ఉండిపోయినట్టే. ఇక ఫోర్త్ వన్కి వచ్చేసరికి బేసికల్గా చాలా మంది పౌచెస్ ఎక్కువ వాడుతుంటారు. సో ఎక్కువ పెద్ద పెద్ద గట్టి గట్టి పౌచ్లు వాడుతుంటారు. అండ్ సమ్ టైమ్స్ ఏంటంటే ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడే మనకి అంటే నార్మల్గా యూజ్ చేస్తున్నా సరే, ఇంట్లో కూర్చొని యూజ్ చేస్తున్నా సరే ఫోన్ అనేది హీట్ అయిపోతూ ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్ పౌచ్ ఏదైతే ఉందో కాసేపు ఆ పౌచ్ని తీసి పక్కన పెట్టడం, లేదంటే కాసేపు ఫోన్కి పౌచ్ని కాస్త దూరం పెట్టడం చేస్తే సో ఆటోమేటిక్గా బయట ఉన్నటువంటి టెంపరేచర్తో కాస్త ఫోన్ కూల్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంది. ఇన్ కేస్ ఫోన్ హీట్ అవుతున్నా మీరు ఆ పౌచ్ చేసుకుని అలానే వాడారు అనుకోండి, సో చాలా ప్రమాదం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక దాంతోపాటు ఇన్ కేస్ ఆ పౌచ్లో డబ్బులు కూడా పెట్టుకున్నారు అనుకోండి, దెబ్బకి మటాష్. అటువంటి వీడియోలు మీరు చాలానే చూస్తుంటారు. సో ఓవరాల్గా ఫోన్ అనేది హీట్ అవ్వకుండా ఈ సమ్మర్లో మీ ఫోన్లు పేలిపోకుండా జాగ్రత్తగా ఉండాలంటే సో అట్లీస్ట్ ఈ నాలుగు విషయాలు పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఆల్మోస్ట్ ఈ పాటికి ఎవరైనా సరే పాటిస్తుంటే not a problem. So in case ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు తప్పులు కంటిన్యూగా చేస్తుంటే మాత్రం ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మీ ఫోన్ పేలిపోయే ఛాన్స్ ఉంది. సో అందువల్ల ఫోన్ కాపాడుకునే ప్రయత్నం చేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కాస్త నాకే కొత్తగా ఉంది. సో మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ మీ ఫోన్ మీరు కాపాడాలనుకునే వాళ్ళు వెంటనే కామెంట్ సెక్షన్లో My me phone మీకు ఎలాంటి ఎమోషన్ ఇస్తుంది అన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe S A S T V. Thanks for watching.